ఇరవై ఒకటిన బీజేపీ అభ్యర్థి నామినేషన్. ఇక పార్టీ పైన సోషల్ మీడియాలో కూడా వచ్చే తప్పుడు వార్తలు నమ్మొద్దు అంటూ రఘునందన్ రావు చెప్తా ఉన్నాడు. మొత్తానికైతే ఇరవై ఒకటో తారీఖున బీజేపీ నుండి అభ్యర్థి నామినేషన్ వేయడానికి మొత్తానికైతే ముందుకొస్తుండు. ఇక ఈ నెల ఇరవై ఒకటిన జూబ్లీ హిల్స్ బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డి నామినేషన్ దాఖలు చేయ చేయనున్నారని కూడా ఆ పార్టీ ఎంపీ రఘునందన్ రావు తెలిపారు. బీజేపీ పైన మీడియా, సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని కూడా, మొత్తానికి వాటిని నమ్మొద్దని కూడా ప్రజలను కోరారు. గురువారం హైదరాబాద్లో బీజేపీ ఎన్నికల కోఆర్డినేషన్ అట్లాగే కమిటీ సమావేశం జరిగింది. దీనిలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్ర అధ్యక్షుడు రామచందర్ రావు, అభ్యర్థి దీపక్ రెడ్డి అట్లాగే తదితరులు కూడా పాల్గొన్నారు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాలపైన చర్చించారు. అనంతరం ఇక రఘునందన్ రావు మాట్లాడుతూ మొత్తానికి ఎంఐఎం ఇక గూండాల అనుమతితో నగ నగరంలో బతకాల్సినటువంటి పరిస్థితి రావద్దంటే జూబ్లీ హిల్స్ ప్రజలు ఆలోచన చేయాలని కూడా సూచించారు. మొత్తానికి ఈ ఎన్నికల్లో కన్నీళ్లతో ఒకరు, కట్టెలతో ఒకరు ప్రచారం చేస్తున్నారని కూడా చెప్పారు. ఇక కన్నీళ్లకు కరిగిన, కట్టెలకు భయపడిన భాగ్యనగరం భవిష్యత్తు మూసీలో కూ కలవాల్సి కలవాల్సిన పరిస్థితి కూడా వస్తుందని పేర్కొన్నారు. ఇక సోషల్ మీడియాలో తప్పుడు వార్తలు, తప్పుడు సర్వేలు వస్తున్నాయని కూడా, ఆ సర్వేలు ఎవరు కూడా ఎవరు చేశారు, ఇక మొత్తానికి ఏసీ రూమ్లో కూర్చొని చేశారా అని ప్రశ్నించారు. ఇక పార్టీల వద్ద జీతం తీసుకొని పనిచేసేవారు కూడా తమ రిక్వెస్ట్ రిక్వెస్ట్ను అప్పీల్గా స్వీకరించాలని కూడా కోరారు. తమ పార్టీని డ్యామేజ్ చేయాలనుకున్న చేయాల చేయాలనుకుని తప్పుడు వార్తలు కూడా సర్వేలను గుర్తు మొత్తానికి గుర్తు పెట్టుకుంటా గుర్తు పెట్టుకుంటామని కూడా స్పష్టం చేశారు. తప్పుడు వార్తలు, తప్పుడు సర్వేలు ఎవరైతే చేస్తున్నారో ఏది బీజేపీకి సంబంధించి వాళ్ళను కూడా మేము తప్పకుండా గుర్తు పెట్టుకుంటామంటూ మొత్తానికి పెట్టుకుంటామని రఘునందన్ రావు చెప్పడం జరిగింది. మొత్తానికి ఇరవై ఒకటవ తారీఖున ఈ దీపక్ రెడ్డి, బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డి ఏదైతే ఉన్నాడో ఆయన నామినేషన్ వేయడం ఇరవై ఒకటో తారీఖున నామినేషన్ చేస్తాడంట. మొత్తానికి ఇక రఘునందన్ రావు ఏం చెప్తా ఉన్నా అంటే కట్టెలతో ఒకరు వస్తూ ఉన్నారు, ఇక ఏడు ఏది కన్నీటితో కట్టెలతో ఒకరు వస్తూ ఉన్నారు, కన్నీటితో ఇంకొకరు వస్తూ ఉన్నారు. ఈ ఇద్దరిలో ఎవరికి ఓటేసినా జూబ్లీహిల్స్ మొత్తం అంధకారంలోకి పోతుంది, ఆలోచన చేయాలని మాట్లాడుతూ ఉన్నాడు రఘునందన్ రావు.